అందరికీ నమస్కారం. కల ఉన్నా కానరాని కళాకారులారా అంటూ మరుగునబడి ఉన్న కళాకారులు వెలుగులోకి రావాలని ఒక చిన్న పాటండి. కల ఉన్నా కానరాని కళాకారులారా, మీ గళమెత్తితే ప్రజలల్లు చైతన్యము రాదా, మీ గళమెత్తితే ప్రజలల్లు చైతన్యము రాదా. కల ఉన్న కానరాని కళాకారులారా, మీ గళమెత్తితే ప్రజలల్లు చైతన్యము రాదా, మీ గళమెత్తితే ప్రజలల్లు చైతన్యము రాదా. ప్రయత్నించు, పదును పెట్టు, ప్రతి మనిషిని కదిలించు, ప్రయత్నించు, పదును పెట్టు, ప్రతి మనిషిని కదిలించు. శ్రమని ఆయుధమైతే విజయం నీ బానిస, శ్రమని ఆయుధమైతే విజయం నీ బానిస. కల ఉన్న కానరాని కళాకారులారా, మీ గళమెత్తితే ప్రజలల్లు చైతన్యము రాదా, మీ గళమెత్తితే ప్రజలల్లు చైతన్యము రాదా. రేలారే ఏ రేలారే రేలారే రేలారే. Thank you, thanks sir. Me Bandla Krishna. Please subscribe, share, like, comment sir. Thank you sir.